మావోయిస్టుల అమర్చిన మందుపాతర పేలి
మహిళకు తీవ్ర గాయాలైన ఘటన ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా ఊసు బ్లాక్ రాంపురంలో చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా రాంపురం గ్రామంలో జరిగిన పేలుడు ఘటన ఆలస్యంగా
వెలుగులోకి వచ్చింది.
అడవిలో కట్టెల కోసం వెళ్లిన కుంజ పాండే అనే యువతి అనుకోకుండా మావోయిస్టులు అమర్చిన మందు పాత్ర మీద కాలు పెట్టడంతో దాని ప్రభావానికి తీవ్రంగా గాయపడింది. పేలుడు కారణంగా ఆమెకు తీవ్ర రక్తస్రావం జరిగిందని, అక్కడే చికిత్స పొందేందుకు సహాయం కోసం 3 రోజుల పాటు ఎదురు చూసినట్టు సమాచారం. రోడ్డు మార్గం అందుబాటులో లేకపోవడంతో గ్రామస్తుల సహాయంతో ఆమెను తెలంగాణ సరిహద్దు ప్రాంతానికి తరలించారు.
అక్కడి నుంచి అంబులెన్స్ ద్వారా
భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించగా వైద్యులు ఆమె పరిస్థితిని బట్టి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. సంఘటన తర్వాత అటవీ ప్రాంతంలో ప్రయాణం లేదా రోజువారీ పనులకు వెళ్లే ముందు మరింత భద్రతా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పోలీసులు అంటున్నారు.